ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము జూను ముప్పైవ తారీఖు నుంచి యథార్థంగా శని తిరోగమనం అని అంటారు. ఆ చలనం స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అవటం వలన ఈ మూడు రాసుల వారికి ఫలితాలు అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది తెలియచేయటం జరుగుతుంది. మరి మూడు రాసులు అంటే ఎవరెవరు, ఏ ఏ రాసులు అన్నప్పుడు మకర రాశి, కుంభరాశి, మీనరాశి. మరి ఈ మూడు రాసుల్లో కూడా మరి ఏ విధంగా ఉంటుంది అనంటే ముందుగా మకర రాశి. ఉద్యోగ వ్యాపారాల్లో ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండటము అనేటువంటిది చాలా చాలా అవసరము. అలాగే కొత్త బాధ్యతలు అనేవి కూడా స్వీకరించటం జరుగుతుంది ఈ రాశి వారికి. ఆర్థిక ప్రయోజనాలు కూడా ఎంతో అవకాశము అనేటువంటిది కూడా ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో నిర్ణయాలను ప్రస్తుతానికి వాయిదా వేసుకోవటము అనేటువంటిది కూడా చాలా మంచిది. శని తిరోగమనంలోకి మారిన తర్వాత ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త వహించడము అవసరము. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధించడానికి మరింత కష్టపడవలసి వస్తుంది. ఉదర సంబంధ వ్యాధులు అనేటువంటివి మరి ఈ రాశి వారికి కొంతమందికి ఇబ్బంది పెట్టే పరిస్థితులు అనేటువంటివి ఉన్నాయి. ఎటుజేరి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అవసరము. ఆ తర్వాత మరి కుంభరాశి. ఈ రాశి వారికి శని శని తిరోగమనం వల్ల పని వ్యాపారంలో వాతావరణం మీకు తక్కువ అనుకూలత అనేటువంటిది ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకపోవటం మంచిది. ఎవరు కూడా కొత్త ప్రాజెక్టులు అనేటువంటిది ఏది కూడా ప్రస్తుతం మొదలు పెట్టద్దు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వివాదాలకి కాస్త దూరంగా ఉండడం మంచిది. మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. కాస్త ఆచితూచి మాట్లాడటం మంచిది. బిజినెస్ ట్రిప్ అనేటువంటిది కొంచెం ప్లానింగ్ అనేది మాత్రమే కాస్త చేసుకోవచ్చు. వాతావరణంలో మార్పు కుటుంబంలో మరి ఒకరికి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తోంది. వాహనాలు, యంత్రాల వాడకంలో కొంచెం జాగ్రత్త వహించడము అవసరము. ఈ విధంగా మరి కుంభరాశి వారికి సూచిస్తోంది. ఆ తర్వాత మరి మీనరాశి. మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అని అంటే పని వ్యాపారంలో జాగ్రత్త ఉండడము చాలా చాలా ముఖ్యం. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మీకు అదృష్టం చాలా అంటే తక్కువగా అరుదుగా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో ఏదో విషయంలో విభేదాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అవసరం.
వ్యాపారంలో లాభావకాశాలే ఉంటాయి, కానీ అందుకు తగ్గ ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులకి ఆస్కారం ఉంది. మీరు మానసికంగా కృంగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆలోచన అనేటువంటిది కూడా అవసరము. ఆరోగ్య సంబంధ సమస్యలు అనేటువంటివి కూడా మరి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించటం అవసరము. వాహనాలు, యంత్రాల వాడకంలో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. అంటే ఈ విధంగా శని తిరోగమనము అనేటువంటిది మొన్న జూన్ ముప్పయో తారీఖున ప్రారంభమైంది కాబట్టి ప్రధానంగా మరి ఈ మూడు రాశుల వారికి తెలియచేయటము అనేది జరిగింది. ఈ మూడు రాశుల వారు మాత్రం కొంచెం శనివారం నాడు శివుడికి అభిషేకము అనేది చేసుకోవటం చాలా చాలా మంచిది. ప్రధానంగా శనివారం చేసుకోవడము చాలా మంచిది. అలా చేసుకోవటం వలన చక్కని ఆరోగ్య వృద్ధి కలుగుతుంది, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, మానసిక ప్రశాంతత అనేది కూడా పొందే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి నవగ్రహాల్లో శని భగవానుని దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు తప్పనిసరిగా ప్రతి శనివారము కూడా వీలైనంత వరకు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రతి శనివారము కొంచెం నల్ల నువ్వులు అనేవి తీసుకొని, నల్ల నువ్వులు నల్లని వస్త్రము ఒకటి తీసుకొని, నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు కొద్దిగా చాలు, ఇలా మూట కట్టేసి ఆ మూటని ప్రమిదలో పెట్టి, మరి ఆ ముడి వేసినప్పుడు ఇలా వస్తాయి రెండు కూడా, రెండు ఒత్తులుగా భావించి నువ్వుల నూనె అందులో వేసి మీరు వెలిగించండి నవగ్రహాల దగ్గర. అలా వెలిగించి ఆ తర్వాత శనీశ్వరుడికి ఒక నల్లని వస్త్రము అనేది కప్పండి. కొంచెం పెద్ద వస్త్రము అనేటువంటిది, అంటే మరీ కొద్దిమంది అయితే రిబ్బన్ లాగా వేస్తారు, అలా రిబ్బన్ కాకుండా కొంచెం నల్లని వస్త్రము అనేది కప్పండి. కప్పి మీకు వీలైతే పంతొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. మరి ఆ రోజు జనం ఎక్కువ ఉంటారు, మాకు మరి ఇట్లా ప్రదక్షిణాలు అనేది చేయనీరమ్మా అని అనుకుంటే కాస్త దండం పెట్టుకొని వచ్చేసేయండి చాలు. ఈ విధంగా కనీసం పంతొమ్మిది శనివారాలైనా మీరు ఆచరించండి. గుర్తు పెట్టుకోండి, పంతొమ్మిది శనివారాలు ఈ దీపారాధన అనేది చేయండి నాన్న. అలాగే వీలైనంత వరకు నరసింహస్వామి వారి దర్శనము అనేది కూడా చేసుకోవటం చాలా మంచిది. రావి చెట్టు మొదటిలో కూడా కొంచెం పాలు అనేది పోసిరండి నాన్న. శనివారం నాడు రావి చెట్టు మొదట్లో కాస్త పాలు పోసి రావటము, ఇలాంటి చిన్న చిన్న అన్నమాట పరిహారాలు అనేది ఆచరిస్తూ ఉంటే ఈ మకర రాశి, కుంభరాశి, అలాగే మీనరాశి వీరికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. మరి అలాగే ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యపరంగా బాగుంటుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.